రెండు తెలుగు రాష్ట్రాల్లో రోడ్డు ప్రమాదాలు బెంబేలెత్తిస్తున్నాయి. గతంలో కర్నూలు వద్ద సంభవించిన కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదంలో నలభై రెండు మంది ప్రయాణికులు సజీవ దహనమయ్యారు. చేవెళ్ల వద్ద టీజీఎస్ ఆర్టీసీ బస్సును టిప్పర్ ఢీకొట్టిన ఘటనలో పద్దెనిమిది మంది దుర్మరణం పాలయ్యారు. చేవెళ్ల వద్ద టీజీఎస్ ఆర్టీసీ బస్సును టిప్పర్ ఢీకొట్టిన ఘటనలో పద్దెనిమిది మంది దుర్మరణం పాలయ్యారు. అల్లూరి సీతారామరాజు పశ్చిమ గోదావరి జిల్లాలో చోటు చేసుకున్న దుర్ఘటనలో పలువురు దుర్మరణం పాలయ్యారు. సురక్షితంగా గమ్యస్థానం చేరుతామని గ్యారంటీ ప్రయాణికులకు లేకుండా పోయింది. ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నంద్యాల జిల్లాలో మరో ప్రమాదం సంభవించింది. ఈ ఘటనలో ముగ్గురు దుర్మరణం పాలయ్యారు. పలువురు ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. జిల్లాలోని సిరివెళ్లమిట్ట సమీపంలో కర్నూలు చిత్తూరు జాతీయ రహదారిపై ఈ ఘటన చోటు చేసుకుంది. ఏఆర్ బీసీవీఆర్ ట్రావెల్స్ కు బస్సు ప్రమాదానికి గురైంది. సిరివెళ్లమిట్ట మీదుగా వెళ్తున్నప్పుడు బస్సు టైర్ పేలిపోయింది. దీంతో బస్సు అదుపు తప్పింది. కుడివైపు డివైడర్ను దాటుకుని దూసుకెళ్లింది. ఎదురుగా వస్తున్న ఓ కంటైనర్ ట్రక్ ను ఢీకొట్టింది. ఆ వెంటనే బస్సులో మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో బస్సు డ్రైవర్ దుర్మరణం పాలయ్యాడు. ఆయనను కడప జిల్లాకు చెందిన భాస్కర్ గా గుర్తించారు. బస్సు ఢీకొట్టిన వేగానికి కంటైనర్ ముందు భాగం మొత్తం నుజ్జు నుజ్జు అయింది. ట్రక్ డ్రైవర్, క్లీనర్ క్యాబిన్లోనే చిక్కుకుపోయారు. బయటకు రాలేక మంటల బారిన పడి సజీవదహనమయ్యారు. కంటైనర్లో ఉన్న కొత్త బైక్స్ మంటలు కాలిబూడిదయ్యాయి. ప్రమాద సమయంలో బస్సులో సుమారు ముప్పై ఆరు మంది ప్రయాణికులున్నట్టు తెలుస్తోంది. వారందరూ కూడా ప్రాణాలతో బయటపడగలిగారు. పద్నాలుగు మందికి కాలిన గాయాలయ్యాయి. వారిని నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం జరిగిన వెంటనే బస్సు కిటికీ అద్దాలను పగలగొట్టుకుని ప్రయాణికులు బయటకు రాగలిగారు. క్లీనర్ ఈ మార్గంలో వెళ్తున్న ఇతర వాహనదారులు వారికి సహాయం చేశారు. సమాచారం అందిన వెంటనే నంద్యాల జిల్లా ఎస్పీ సునీల్, ఆళ్లగడ్డ డీఎస్పీ సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు.